నంద్యాల పట్టణం నాగులకుంట రోడ్డు నందు గతంలో ఉన్న పాలకొమ్మ చెట్టును తొలగించడం జరిగిందని, ఆ ప్రాంతంలో ఉన్న స్థలంలో చేపడుతున్న నిర్మాణంపై మున్సిపల్ అధికారులు విచారణ జరపాలని, అలాగే నంద్యాల మున్సిపాలిటీకి చెందిన స్థలాలను కాపాడాలని కోరారు. ఈ మేరకు ఏపీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు రవికిరణ్ మున్సిపల్ కమిషనర్కు, మున్సిపల్ చైర్పర్సన్కు వినతి పత్రం అందజేశారు.
నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ హాల్ కౌన్సిల్ సమావేశంకు ఏపీఎంఆర్పీఎస్ తరఫున కమిషనర్ గారికి, కౌన్సిలర్ కు, చైర్పర్సన్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నంద్యాల శ్రీనివాస్ సెంటర్ లో ఉన్నటువంటి నాలుకుంట రోడ్డు దగ్గర ఉన్న స్థలము కబ్జాదారులకు పాలిట గురై ఆక్రమణ గురి జరిగి నిర్మాణం జరుగుతుంది. గతంలో అక్కడ హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా ఆరాధంగా ఆరాధించేటువంటి పాలకొమ్మ చెట్టు మా చిన్నతనం నుంచి కూడా ఉండడం జరిగింది. ఆ చెట్టు దగ్గర మా మాదిగలు కొంతమంది చెప్పులు కుట్టుకుంటూ కూడా జీవనం సాగించేవారు. కానీ మా మాదిగలు చెప్పులు కుట్టే వాళ్ళని బలవంతంగా ఖాళీ చేయించి హిందువులు పవిత్రంగా కొలుచుకుంటే పాలకొమ్మ చెట్టును నరికి దాన్ని కబ్జాదారులు గురి చేసి దాని మీద కాంప్లెక్స్ కట్టడం జరుగుతుంది. మరి ఆయంత స్థలానికి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా అప్రూవల్ ఇచ్చారో కూడా అర్థం కావట్లేదు. అదే రైతునారాయణ దగ్గర ఉండే వక్ఫ్ బోర్డు స్థలాలు అయితే మాత్రం ఎమ్మడెమ్మడే పలగొట్టడం జరిగింది. మరి ఇది పలగొట్టకపోవడానికి మరి అధికార పార్టీ నాయకుల అండదండలు ఉన్నాయో తెలియదు, మున్సిపల్ అధికారుల అండదండలు ఉన్నాయో తెలియదు. మాకైతే మాత్రం మాదిగల్ని ఎంతో కష్టపడి పనిచేసుకున్న వారి స్థలాన్ని ఖాళీ చేపించి ఆక్రమణ గురైన వాళ్ళ వారి నుంచి కూడా స్థలాన్ని స్వాధీనపరచుకుని మాదిగలకు అవకాశం ఉంటే ఏదైనా చెప్పులు కుట్టుకునే దానికి కూడా ఏదైనా అవకాశం కల్పిస్తారని మేము ఈ తరపు ఈసారి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ రేపు సోమవారం కలెక్టరేట్ ఎదుట ఏపీఎంఆర్ఎస్ ఎత్తున భారీ ఎత్తున ఆందోళన చేపడతామని ఏపీఎంఆర్పీఎస్ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే తగు చర్యలు తీసుకున్న నిర్మాణాన్ని కూల్చేసి ఆ స్థలాన్ని స్వాధీనం చేయవలసిందిగా మేము ఈ సందర్భంగా ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.